మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 15, 16 రోజుల పాటు సమ్మె కొనసాగించారు. నిన్నటి దినం ప్రభుత్వం చర్చలు జరిపి మున్సిపల్ కార్మికుల సమస్యలు కొన్ని పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు అలాగే ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పారిశుద్ధ్య సమస్యలు లేకుండా చేయడం మా బాధ్యత అని భావించి మున్సిపల్ కార్మికులు తాత్కాలికంగా సమ్మె విరమించారు. కదిరిలో కూడా 16 రోజుల పాటు సమ్మె కొనసాగింది. ఈ సమ్మె జయప్రదం కావడానికి సహకరించిన ప్రజా సంఘాలకి, అలాగే ముఖ్యంగా పట్టణ ప్రజలకి, మున్సిపల్ కార్మికుల సమస్యల్ని, సమ్మెని అర్థం చేసుకొని సహకరించిన పట్టణ ప్రజలకి సిఐటి తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తాత్కాలిక సమ్మె విరమణ నుంచి పూర్తిగా సమ్మె విరమణకి కార్మికులు పూనుకునేలాగా వారికి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 16 రోజుల పాటు సమ్మె కొనసాగించిన మున్సిపల్ కార్మికులు వేతనం పెరుగుతుందని ఆశించారు. కానీ ప్రభుత్వం ఎక్కడా వేతనం పెంచకపోగా గతంలో ఇస్తున్న హెల్త్ అలవెన్స్ని, వాళ్ళకి ఇచ్చే జీతాన్ని కలిపి బేసిక్గా ఇస్తామని చెప్పి ప్రకటించింది. ధరలేమో రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, కుటుంబ ఖర్చులు పెరుగుతున్నాయి, పిల్లల విద్యా వైద్యం ఖర్చులు పెరుగుతున్నాయి. ఆ మేరకు కార్మికుల వేతనాలు పెరగలేదు కాబట్టి వేతనాలు పెంచండి అని చెప్పేసి మున్సిపల్ కార్మికులు అడిగితే ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెట్టింది. అలాగే ఈరోజు అనేక సమస్యలు పరిష్కారం చేసినట్టు దాదాపు 7 డిమాండ్లని మున్సిపల్ కార్మికులకు న్యాయం చేసినట్టు ప్రభుత్వం ఈరోజు టీవీల్లో ప్రకటనలు ఇచ్చుకుంటా ఉంది. ఏదైతే ప్రధానమైన వేతనం సమస్య ఉందో దాన్ని పరిష్కారం చేయకుండా గతంలో ఉన్నటువంటి దాన్ని కొంచెం మేకప్ చేసి ఆ సమస్య లేదో ఈ ప్రభుత్వం ఇప్పుడు తీర్చినట్టు ప్రకటించుకుంటా ఉంది. ఇది చాలా అబద్ధం అని చెప్పి ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కేవలం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, పారిశుద్ధ్య సమస్యని దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్మికులు ఈ సమ్మెను తాత్కాలికంగా విరమణ చేశారు తప్ప ప్రభుత్వం పట్ల సంతృప్తికరంగా లేరు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. సో సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయదు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేస్తామని చెప్పిన మాట మున్సిపల్ శాఖలో అమలు కాలేదు. అలాగే కార్మికులకు సంబంధించి రక్షణ పరికరాలు కానీ వాళ్ళ పనిముట్లు కానీ ఇవన్నీ లేకపోయినా కరోనాను లెక్క చేయకుండా, ఇప్పుడున్న సీజనల్ వ్యాధులు లెక్క చేయకుండా ఎండనక వాననక గాలనక కార్మికులు, మున్సిపల్ కార్మికులు రోడ్ల మీదకి వచ్చి పారిశుద్ధ్య పనులు చేస్తూ ఉంటే వీళ్ళ పట్ల కనికరం చూపాల్సిన ప్రభుత్వం ఈరోజు చాలా మీనమేషాలు లెక్క పెట్టింది. వాళ్ళకి వేతనం పెంచే విషయంలో పైపెచ్చు అంగన్వాడీ ఉద్యోగులను భయపెట్టినట్లు మున్సిపల్ కార్మికులు కూడా ఎస్మా ఉంది జాగ్రత్త అన్నట్టు భయపెట్టింది. ఏది ఏమైనా మున్సిపల్ కార్మికుల పట్టుదలతో ఈరోజు ప్రభుత్వం ఒక మెట్టు దిగొచ్చింది. చివరికి చర్చించి కనీసం వారికి గతంలో ఉన్నటువంటి డిమాండ్లైనా పరిష్కారం చేస్తామని చెప్పి బేసిక్ పెంచుతామని చెప్పి ఒప్పుకుంది. ఇది కార్మికుల విజయం. అందుకనే ఈ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, మొండి పట్టు ద్వారా, మంకు పట్టు పట్టడం ద్వారా ఉద్యోగుల్ని కార్మికుల్ని బెదిరించి ఎస్మాలు గిస్మాలు ఉపయోగించి నేను ఉద్యమాన్ని అణిచివేస్తామంటే ప్రభుత్వం కలవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కనువిప్పు కలగాలి.
ఇప్పటికీ పోరాటంలో ఉన్నటువంటి అంగన్వాడీల పట్ల కూడా సానుకూలంగా వ్యవహరించాలి. వారితో కూడా చర్చించి వారి వేతనాలు పెంచి వారి సమస్యలు పరిష్కారం చేయాలి. ఆ రకంగా మున్సిపల్ కార్మికులకి, అంగన్వాడీ కార్మికులకి, పోరాడుతున్న ఇతర రంగాల కార్మికులకి న్యాయం చేసింది ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉంటాయి తప్ప, లేదనుకుంటే మీకు రాజకీయ సమాధి తప్పదనే విషయాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
గత 16 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. నిన్న ప్రభుత్వంతో మరి కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిపిన సందర్భంగా ప్రభుత్వం ఏదైతే ముందు 15,000 ఇస్తున్న వేతనానికి పాటు అదనంగా హెల్త్ అలవెన్స్ రూపంలో 21,000 రూపాయలు బేసిక్ పే తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మంత్రుల కమిటీ చెప్పడం ఏమంటే సంక్రాంతికి 1000 రూపాయలు ఇస్తామని. మేమైతే ముందు నుంచి కోరుతున్నది ఏమంటే కానీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రభుత్వానికి ఇన్ని రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే పట్టించుకోక ఈరోజు 1000 రూపాయలు మాత్రమే ఇస్తామంటే కార్మికులు పొట్టగొట్టడమే అవుతుంది. కాబట్టి ఏదైతే మీరు చెప్పినటువంటి మంత్రుల కమిటీలో చెప్పినటువంటి ఆ జీవోలు వెంటనే వెంటనే ఇవ్వాలా. వెంటనే ఇచ్చేంత వరకు కూడా ఈ సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేసిన, అదేవిధంగా చూస్తుంటే సమ్మెకి ఈ మధ్య ఈ సమ్మె 16 రోజుల పాటు చేస్తున్నటువంటి సమ్మెకు ప్రజా సంఘాలు మరి పట్టణ ప్రజలు అందరూ కూడా సహకరించినందుకు వారికి పేరు పేరున సిఐటి పట్టణ కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
And Employees Federation CITU, AP Municipal Workers and Employees Federation CITU అనుబంధం రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క మున్సిపల్ కార్మికులు 16 రోజులు ఈ యొక్క సమ్మెలోకి పోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 3 సార్లు చర్చలు పిలిచింది. మూడోసారి అయినా న్యాయం చేస్తారనుకుంటే వాళ్ళు కేవలం మీకు జీతం 15,000, అది 6,000 21,000 రూపాయలు ఇస్తాము, అది కలిపిస్తామని చెప్పారు తప్ప అంతకుమించి న్యాయం ఏం జరగలేదు. ఇప్పుడు మా యొక్క సమ్మె రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా యొక్క కదిరిపట్నంలో కూడా మేము ఈ సమ్మెను ఇప్పుడు ప్రస్తుతానికి తాత్కాలిక వాయిదా వేస్తున్నాం. ఈ యొక్క సమ్మెకు మద్దతు ఇచ్చి పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్గొన్న కార్మికులకు మరియు పట్టణ ప్రజలకు, మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు పట్టణ ప్రజలకు, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ కౌన్సిలర్లకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజా సంఘాల నాయకులకు, కార్మిక కర్షకులందరికీ ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ పట్టణ కమిటీ ద్వారా మేము విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మా యొక్క కార్మిక సమస్యలపైన ఒక 2-3 రోజుల్లో మా కార్మికులకు సంబంధించినటువంటి ఈ యొక్క సమస్యల మీద మినిట్స్ కాపీ ఇస్తామన్నారు. లేని పక్షంలో మళ్ళీ మా యొక్క సమ్మెను మన కదిరిపట్నంలో కూడా మేము కూడా యథావిధంగా మళ్ళా సమ్మెలోకి పోతామని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు సమాన పనికి సమాన వేతనం అనేది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క రాష్ట్ర నాయకులతో ఏం మాట్లాడో తెలియదు. కానీ వాళ్ళు రాష్ట్ర కమిటీ పిలిపించింది కాబట్టి మేము కూడా ఇప్పటికి ఈ సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతున్నది. ఇంకా మాట్లాడు.